Morning Vestige, good morning leaders. నా పేరు మొహమ్మద్ యూసుఫ్. మా సొంతూరు చెన్నూరు మండలం, కడప జిల్లా. నేను రిజ్వానా మేడం హస్బెండ్ని. నాకు కంట్లో మంట, ఈ తల నరాలన్నీ నొప్పి, కంటి చూపు సరిగా లేదు, నీళ్లు కారేది కంట్లో నుంచి. ఈ నరాల నొప్పికి అల్లాడిపోయేవాడిని నేను. 8 సంవత్సరాల నుంచి ఈ నొప్పితో బాధపడుతున్నాను. కానీ చాలా మంది దగ్గర చూపించుకున్నాను, లాభం ఏం లేదు. మా భార్య ఈ వస్తువులు తినండి అని చెప్పింది, ఈ ఫుడ్ సప్లిమెంట్ తినమని చెప్పింది. కానీ నేను నమ్మలేదు. ఎటువంటి కంపెనీ పైన నాకు నమ్మకం లేదని నేను చెప్పాను. బాధతో చెప్పింది, మీరు వాడితే బాగుంటుంది, మీరు ఎక్కువ పుస్తకాలు చదువుతూ ఉంటారు కదా, దీన్ని తింటే మీ కంట్లో మంట తగ్గిపోతుంది, మీ తలనొప్పి, నరాల నొప్పి అంతా తగ్గిపోతుంది అని చెప్పింది. మా భార్య చెప్పినా కూడా నేను నమ్మలేదు. తిరుపతికి వచ్చాను ఒకసారి. వస్తే మన రియాజ్ సార్, అఖ్తర్ మేడం ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వచ్చాను. అఖ్తర్ మేడం చాలా బాధతో చెప్పారు, మీరు ఖురాన్ చదివేవారు, మీకు కంటి చూపు బాగుంటుంది దీన్ని తింటే. ఇది టాబ్లెట్స్ కావు, ఇవి ఫుడ్ సప్లిమెంట్, ఇవి చాలా చాలా మంచి వస్తువులు ఇవి, మీరు తినండి సార్ అని బ్రతిమాలారు నాకు. అఖ్తర్ మేడం కూడా నేను చెప్పాను, మేడం ఇటువంటి వస్తువుల పైన నాకు నమ్మకం లేదని చెప్పాను. ఆ తర్వాత మేడం చెప్పారు, నా పసిబిడ్డకు మీకు తెలుసు కదా, రెండో అబ్బాయికి 13 సంవత్సరాల నుంచి నేను బాధపడుతున్నాను. ఈ ఫుడ్ సప్లిమెంట్ తినిపిన తర్వాత, ఈ కంపెనీ ఫుడ్ సప్లిమెంట్ తినిపించిన తర్వాత నా బాబు ఆరోగ్యం బాగైపోయింది. ఆ నమ్మకం ఉంది నాకు, మీరు తింటే బాగుంటుంది అని చెప్పింది అఖ్తర్ మేడం. కళ్ళ ముందే బాబు పరిస్థితిని చూశాను నేను, బాగున్నాడు బాబు. ఆమె ఎంత కష్టపడింది, ఆమె ఎంత ఏడ్చింది ఆ బిడ్డ ఆరోగ్యం కోసము, చాలా ఏడ్చి చెప్పింది నాకు అఖ్తర్ మేడం. ఆ తర్వాత, తల్లి నీ బాధ నేను చూడలేను, ఏమో నీ తృప్తి కోసమైనా ఒకసారి వాడి చూస్తాను తల్లి అని చెప్పేసరికి ఆమె నాకు టాబ్లెట్ బిస్మిల్లా అల్లా పేరుతో తినమని నాకు టాబ్లెట్ ఇచ్చింది. టాబ్లెట్ అంటే ఫుడ్ సప్లిమెంట్, టాబ్లెట్ కాదు, ఈ ఫుడ్ సప్లిమెంట్ ఇచ్చింది తినండి అని. తినేసరికి ఈ మూడు తిన్నాను, గ్రానోడర్మా, నోని, I support, ఈ మూడు వేసింది మహాతల్లి. అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల బాగైపోయింది. కంట్లో నీళ్ళు రావట్లేదు, మంట లేదు కంట్లో, అవి నరాల నొప్పి ఉడకలేదు, తలనొప్పి ఉడకలేదు, ఈ మూడు తగ్గిపోయింది. చూపు రావడానికి కంటిన్యూగా ఒక 5 నెలలు తినమని చెప్పారు, నేను వాడుతున్నాను. ఈ వస్తువులపైన నాకు చాలా నమ్మకం ఉంది. ఎవరు నమ్మని నమ్మకపోని దీనిపైన నాకు చాలా నమ్మకం ఉంది అని. చాలా మంది మత గురువులు దేనిని నమ్మరు, కానీ నేను దీన్ని నమ్ముతున్నాను. అల్హమ్దులిల్లా, దీనిపై నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది.
Thank you.
అల్లా నాకు సహకరిస్తాడని. Thank you Vestige.